హలో అందరూ కొందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కాకరకాయ అనగానే కరకరలాడే ఫ్రై గుర్తొస్తుంది. కానీ కమ్మనైన కాకరకాయ కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఎలా తయారు చేయాలో మీరు కూడా చూసేయండి. ఫస్ట్ అయితే కాకరకాయని కట్ చేసి ఉప్పు, పసుపు, కొంచెం చింతపండు వేసి ఉడకబెట్టుకోవాలి. ఉడికించి పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు చేసుకున్న ఆనియన్స్, 2 చిలుకలు పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేగిన తర్వాత ఇప్పుడు టమాటాలను వేసుకోవాలి. 2 టమాటాలు కట్ చేసి వేసుకోవాలి. టమాటాలు చక్కగా మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ క్రష్ చేసి వేసుకోండి. చక్కగా ఇదంతా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న కాకరకాయను కూడా వేసేసి చక్కగా మొత్తం ఉడికిన తర్వాత ఒక 10 మినిట్స్ పడుతుంది. సిమ్లో పెట్టి ఉడికించుకోండి. ఉడికిన తర్వాత మంచి స్మెల్ అయితే వస్తుంది. దించే ముందు కొంచెం గరం మసాలా వేసుకోండి. టేస్టీ టేస్టీ కాకరకాయ కూర అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. షుగర్ పేషెంట్లకి, కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి ఈ కర్రీ బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తా. Okay, bye friends.